హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడు ఎక్కడికి వచ్చాను తెలుసా? మా అత్తవారి ఇల్లు. మా అత్తవారి ఇంటికైతే వచ్చాము. మొన్న వీడియోస్ అన్నీ అమ్మవారి ఇంటి దగ్గర అయితే చేశాను. అక్కడ కూడా పొలం అంటే కొంచెం అమ్మ వాళ్ళు పసుపు కంకాలు కట్నం కింద ఇచ్చిన పొలం అయితే అక్కడ వరిని జాంకారం చెట్లు వేసామని చెప్పాను కదా. ఇక్కడ మిగతా పొలం అదే తాతయ్య వాళ్ళు ఇస్తారు కదా మా ఆయనకి, అది. ఇది మా బావగారు వాళ్ళదిని. ఇది మినపసేను వేసారండి. ఇగోండి మినపసేను ఇది ఎంతనా ఇదంతనా. ఈ మడి పక్కనే మా పొలం ఉంది. ఇది మీకు అంతకుముందు ఆల్రెడీ పాత వీడియోలో అయితే చూపించాను కదా. మరి మేము అంత దూరంలో ఉంటాం కదా, పొలం అయితే <laughs> మేము చేయలేం కదా, అందుకోసమనే మొత్తం టేక్ వేసేసాము. ఇంక ఇదైతే కనుక ఒక ట్వంటీ ఇయర్స్ వరకు అయితే కనుక ఇది మనం ఏం పని చేసే పని అయితే ఉండదు కదా, అందుకే మొత్తం టేక్ అయితే ఇలా చిన్న చిన్న మొక్కలు సమ్మర్లో ఇప్పుడు ఒక టూ ఇయర్స్ అయినట్టుంది కదా, టూ ఇయర్స్ అయింది వేసేసాం. ఇక ఇంత అయితే ఇంత మొక్కలు అయితే వచ్చాయి. ఖాళీ ఏంటంటే అప్పుడప్పుడు నాన్న వాళ్ళు వచ్చి వీటిని ఇలా ఇవి తీసేస్తుంటారు అంతే, ఇంక వేరే అయితే ఏం పని ఉండదు వీటితోనే. అంటే దూరంలో ఉన్నాం కదా, మనం మినిమం ఏ ఎటువంటి వర్క్ చేయలేం కదా, అందుకోసమనే ఇలా టేకు మొక్కలు, జాంకార మొక్కలు అంటే ఎక్కువ సంవత్సరాలు ఉండిపోయేటివి. మనం ఎలాగ వ్యవసాయం చేయలేం కదండి ఇక్కడ. ఇయర్లీ ఏదో త్రీ ఫోర్ టైమ్స్ వస్తాం అంతే, ఇంకేం చేస్తాం, అంత దూరంగా బతకడం తప్పదు కదా, అందుకే మొత్తం వేసేసాం. ఆ సైడ్లో చూడండి, ఆ సైడ్లో ఆ సైడ్లో అంట కొబ్బరి చెట్లు అయితే తాతయ్య వాళ్ళే వేసారులేండి, మేం కాదు, తాతయ్య వాళ్ళు మా అక్క వాళ్ళు వేసారు. అవైతే అలా ఉన్నాయి. మీకు కూడా ఇలాగే పొలాలు అటు ఉన్నాయా? ఎవరైనా కామెంట్ అయితే చేయండి. అంటే మాకు సంబంధించిన వరకు రైస్ ఒక్కటే కదండి మాకు ఇంపార్టెంట్, దూరంలో ఉన్నాం కదా, అందుకోసమని అక్కడ రైస్ వేసాము. ఇంకా ఒక్క పొలమే ఇలా రైస్ కుంచుకొని మిగతా అంతా ఇలా వేస్తామండి. ఇది ఇంత అయితే పొడుగ్గా అయితే వచ్చాయి మొక్కలు. ఎంతైనా ఊరు నుంచి ఊరు వచ్చే ముందు చాలా ఆనందంగా ఉంటుంది, ఫైవ్ సిక్స్ డేస్ హ్యాపీగా గడపొచ్చని. వెళ్ళే ముందు మాత్రం చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. మళ్ళీ ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు రాలేం కదా, అందుకోసమని చాలా అంటే చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఈరోజు నైట్ ట్రైన్ అయితే ఎక్కాలి. అందుకే ఒకసారి మళ్ళీ మొత్తం పొలం అంతా చూసుకొని ఒకసారి వెళ్ళే ముందు వరకు అలా పొలంలోనే ఉందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. చూడండి, ఇదంతా టేకే వేస్తాం. ఇక్కడ కాకుండా ఇంకా కొంచెం ఏరుకి పక్కనే వేరే దగ్గర ఉన్నాయండి, అవి కూడా మీకు చూ అక్కడ వేరేదని చెప్పాను కదా. చూడండి, ఇక్కడ కూడా ఈ పొలం కూడా ఇలాగే టేకే వేసేసాము. చూపిస్తున్నాను చూడండి, ఇదిగోండి మొత్తం ఇదంతా చిన్న చిన్న మొక్కలు అలా టేకేస్తాం. రండి అలాగా చూడండి, అప్పుడు పిల్లలు ఏట్లో నీళ్ళు ఆడారు కదా, అది కూడా మీకు చూపిస్తాను రండి. ఏట్లో ఆడింది అలా చూపిస్తాను. మాకు ఏరు కొంచెం పక్కనే ఉంటుంది. ఇక్కడ మామిడి చెట్లు అటు ఉండేవి, కానీ ఇక్కడ కూడా అవి తీసేసి టేకే వేస్తారు నాన్నాలను. ఇవి పాస్ చెట్లు అండి, ఇవి వీటిని పాస్ చెట్లు అంటారు. చూడండి, అదే రూట్గా మీకు నడుచుకుంటూ వచ్చి చూపిస్తున్నాను అన్నానా. ఇదిగో ఇక్కడే ఉంది ఏరు, ఇక్కడ ఇటు చూపి. ఇదేనండి పాలవెల్లి జలాశయం అని అన్నాను కదా. ఆ ఏరంతా పారి ఇలా మాకు మా పొలాల పక్క నుంచి ఇలా కొంచెం ఇలా పారుతుంది వాటర్. అప్పుడు పిల్లలు ఆడారు అని చూపించాను కదా, ఇక్కడే మా సొంత ఊరు. చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటుందో, కూర్చొని ఏమైనా చేయొచ్చు. ఎంత ఎంజాయ్గా ఉంటుంది అంటే అంత ఎంజాయ్గా ఉంటుంది. ఈవినింగ్ సిక్స్ అయినా సరే చూడండి చీకటి పడలేదు, ఎంత బాగుందంటే అంత బాగుంది వాతావరణం అంతా. ఓకేనండి, వీలైతే నా ఛానల్ అందరూ లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, అందరికీ బాయ్ అండి.